స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారు పెద్దపాడులో జన్మించారు. మరి ఆయన దామోదరం సంజీవయ్య గారి పేరును కర్నూలు జిల్లాకు పెట్టాలంటని నీతిమంతుడు, నిస్వార్థపరుడు, ప్రజలకు కలిసిన ప్రజలతో మమేకమై జీవించిన వ్యక్తి శ్రీ దామోదరం సంజీవయ్య గారి పేరును కర్నూలు జిల్లాకు పెట్టాలంటని ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల ఆకాంక్షగా మేము తెలియజేస్తూ ఈరోజు పెద్దపాడు సంజీవయ్య గారి చిన్న ఇంటి యందు నీతి గృహ అనే ఇంటి యందు మరి ఆయన స్మారక చిహ్నానికి దండలు వేసేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. మరి అందరూ ప్రజా ఉద్యమకారులందరూ ఇక్కడ వేదిక మీదకి వచ్చారు. వీరు దామోదరం సంజీవయ్య పేరును కర్నూలు జిల్లాకు పెట్టాలంటని డిమాండ్ చేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
కర్నూలు జిల్లాకు దామోదర సంజీవయ్య గారి పేరు పెట్టాలనేటువంటి ఉద్యమంలో భాగంగా నాలుగో రోజు ఆయన నివాసం నీతిగృహ నివాసం నందు నిరాహారదీక్ష చేపట్టాము. భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి ఒక గంజాయి వనంలో తులసి మొక్కలాగా నీతి నిజాయితీగా నైతికంగా బతికినటువంటి గొప్ప వ్యక్తి, ఏఐసిసి ప్రెసిడెంట్గా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక సేవలు చేసి జాతికి పెప్పించిన గొప్ప వ్యక్తి యొక్క పేరు పెట్టకపోవడము చాలా హృదయకరమైన విషయము. కాబట్టి ఎంతోమంది అడగకపోయినా వేరు వేరు జిల్లాల పేర్లు పెట్టారు. ఇంత గొప్ప వ్యక్తి పేరు పెట్టకపోవడం చాలా విచారకరం. కాబట్టి వెంటనే నేను పేరు పెట్టకపోతే పేరు పెట్టే వరకు కూడా ఈ ఉద్యమం ఆగమని చెప్పేసి నిరాదీక్షే కాదు, భవిష్యత్తులో కూడా ఈయన పేరు పెట్టి గవర్నమెంట్ లొంగి వచ్చి పేరు పెట్టే వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆ విధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ఆయన యొక్క నిజాయితీని, ఆయన యొక్క పేరును గుర్తించి ఈ యొక్క ప్రభుత్వాలు వెంటనే ఆయన పేరు పెట్టి ప్రజల యొక్క మెప్పు పొందాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు జేవి కృష్ణ, కన్వీనర్.
స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన కేంద్ర మంత్రిగా చేశారు. ఏఐసిసి అధ్యక్షులుగా కూడా ఆయన కొనసాగారు. భారతదేశంలోనే పేరెన్నికగన్న రాజకీయ నాయకుడు. అంతేకాకుండా నిస్వార్థపరుడు. ఈ ఇండ్లు చూస్తేనే అర్థమవుతుంది ఆయన ఎంత త్యాగమూర్తి అని, ఎంత నిస్వార్థంగా ప్రజలకు సేవ చేశాడని. ఇంతకుముందు రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయడమే రాజకీయ లక్షణంగా ఉండేది. ఇప్పుడు ఆ రాజకీయాలు రంగులు మారిపోయినాయి. ఊసరవెల్లి కదా రంగులు మార్చినట్టు రంగులు మారిపోయి లాస్ట్కు రాజకీయము ధోరణి వ్యాపార ధోరణిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో ఇలాంటి మహానుభావుని పేరును కర్నూలు జిల్లాకు పెట్టాలని కోరడం చాలా సమంజసమైనటువంటి విషయం. అదేమి అసమంజసమైన కోరిక కాదు. ఒక నిస్వార్థపరుడు, నిరాడంబరుడు, ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఒక ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేసి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలకు ఆదిపురుషుడు ఆయన. ఒక విధంగా బలిజలను బీసీలుగా మార్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఒక దామోదరం సంజీవయ్య గారు. అందుకు బలిజలందరూ కూడా ఈ రోజుకు ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తూనే ఉంటాము. నేను కర్నూలు జిల్లా బలిజ సంఘం అధ్యక్షుడిని, human rights association chairman, Andhra Pradesh state chairman అయినా కూడా ఆయన పేరు వింటే నా ఒళ్ళల్లో పులకరిస్తుంది. ప్రతి కార్యక్రమానికి రాధాకృష్ణ గారు, ఆయన మనవడైన రాధాకృష్ణ గారు ఇన్వైట్ చేస్తే ఖచ్చితంగా మేము వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటాం. అంతేకాకుండా ఈ కర్నూలు జిల్లాకు ఆయన పేరు పెట్టేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఇది మీడియా ద్వారా, మీడియా ప్రపంచం ద్వారా, print media and electronic media ద్వారా ముఖ్యమంత్రి వరకు వెళ్ళాలి. అవసరమైతే ఇది మీరు మీడియా ప్రతినిధులకు నేను తెలియజేస్తున్నాను. దీన్ని కొంచెం ఇండియా లెవెల్లో కూడా వెళ్తే అక్కడ గురించి కూడా ప్రెజర్ వస్తుంది. కాబట్టి ఆ ప్రెజర్తో ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి డిప్యూటీ సీఎం గారు ఈ స్మారక భవనం నిర్మించాలని ₹1 కోటి విరాళం ఇచ్చున్నారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా రాధాకృష్ణ గారికి నేను ఒకటే విన్నపం చేస్తున్నాను, ఆయనకు ఉండడానికి తగినటువంటి మంచి వసతి, మంచి బిల్డ్ అవకాశం కూడా గవర్నమెంట్ కల్పించాలని, 5 సెంట్లో 10 సెంట్లో స్థలం ఆయనకు ఇవ్వాలని అది కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఏమి గవర్నమెంట్ ఉద్యోగి కాదు, లేకపోతే రాజకీయ నాయకుడు కాదు, వ్యాపారవేత్త కాదు. అలాంటి నిస్వార్థపడినటువంటి ఆ వంశ పురుషుని వంశ రక్తం అది. ఆ రక్తానికి మనం కూడా విలువ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆయనకు గవర్నమెంట్ కూడా సముచితమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను మనసా వాచ కర్మేనా కోరుకుంటూ భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమానికైనా మేము ముందుంటాం. అలాగే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ పేరు కర్నూలు జిల్లాకు పెట్టడం అనేది సాధించే వరకు ప్రభుత్వ మెడలు వంచైనా ఇది ఈ కార్యక్రమం జరిపేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
జై భీములు. ఇవాళ నీతి గృహ దగ్గర దామోదరం సంజీవయ్య గారి నివాసం దగ్గర కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య నామకరణం చేయాలని ఒకరోజు దీక్షకు కూర్చున్నాము. కర్నూలు జిల్లాకు ఖచ్చితంగా దామోదరం సంజీవయ్య జిల్లాగా నామకరణం చేయాలి. ఎందుకంటే రాబోయే తరానికి సంజీవయ్య గారిని అందించాలి. యువత రాజకీయాల్లోకి రావాలా, సంజీవయ్య గారు యువతకు స్ఫూర్తిదాయకం కావాలా. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టినటువంటి మహోన్నత వ్యక్తి మన దామోదరం సంజీవయ్య గారే. దాంట్లో ముఖ్యమైన పెన్షన్ ముఖ్యమైన పథకము వృద్ధాప్య పెన్షన్. వృద్ధాప్య పెన్షన్ ఇంపార్టెన్స్ ఏంటంటే, సీఎం గారు మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వయాన వాళ్ళ తల్లి గారు పెన్షన్ తీసుకుంది. అక్కడే ఆమె మంచం వేప చెట్టు కింద మంచం వేసుకొని కూర్చుంటే మన పోస్ట్ మ్యాన్ గారు వచ్చి ఆ పెన్షన్ ఇచ్చిపోయేవారు అన్నమాట. అందుకోసం వీరి నీతి నిజాయితీ రాబోయే తరానికి తెలియాలన్నట్టుగా ఈ జిల్లాకు దామోదరం సంజీవయ్య గారి జిల్లా నామకరణం చేయాలని వారి నివాస స్థలంలో నీతి గృహ దగ్గర నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.